నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తొందరపాటు నిర్ణయాలు రాజకీయంగా కొందరిని వాస్తవానికి సమాధి చేస్తాయి. అయితే ఇవాళ రాజకీయంగా ఎదుగుదలకు కూడా అడ్డంకిగా కూడా మారుతాయి కొన్ని కీలక నిర్ణయాలు. అటువంటి బాధితుడే ఖచ్చితంగా ఇవాళ వంగవీటి రాధాకృష్ణ అని చెప్పుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వంగవీటి అంటే చెరగని ముద్ర. కానీ ఇవాళ దివంగత వంగవీటి మోహన్ రంగా రాజకీయ వారసుడిగా తెరపైకి వచ్చినటువంటి రాధ అనుకున్నటువంటి స్థాయిలో పొలిటికల్ కెరీర్ను సాగించలేకపోయారు. తొందరపాటు నిర్ణయాలతో రాజకీయంగా తగు మూల్యం చెల్లించుకుంటున్నారని ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ఉన్న రాధాకు ఎమ్మెల్సీ పదవి దక్కుతుందని, ఎమ్మెల్సీని చేసి Chandrababu మంత్రివర్గంలో తీసుకుంటారని పెద్ద ఎత్తున రాష్ట్రంలో ప్రచారం జరిగింది. కానీ ఆయనకు ఛాన్స్ దక్కలేదు. టీడీపీ తరఫున ఎమ్మెల్సీ అభ్యర్థిగా రామచంద్రయ్య పేరును ఖరారు చేశారు. దీంతో వంగవీటి అభిమానులకు నిరాశ తప్పలేనటువంటి పరిస్థితి ఇవాళ ఏర్పడింది. అయితే 1988లో వంగవీటి మోహన్ రంగా దారుణ హత్యకు గురయ్యారు. 89లో ఎన్నికల్లో ఆయన భార్య Congress అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. కానీ ఆమెకు మంత్రి పదవి దక్కలేదు. తర్వాత తెలుగుదేశం పార్టీ హవాతో ఆ కుటుంబం రాజకీయంగా తెరుమరుగైంది. కానీ ప్రతి ఎన్నికల్లో కూడా వంగవీటి మోహన్ రంగ పేరును అన్ని పార్టీలు వాడుకుంటూ వచ్చాయి. ఇక 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి వంగవీటి రాధాకృష్ణను Congress పార్టీలోకి ఆహ్వానించి టికెట్ ఇచ్చారు. ఆ ఎన్నికల్లో గెలిచినటువంటి రాధా చిన్న వయసులోనే అసెంబ్లీలో అడుగుపెట్టినటువంటి వ్యక్తిగా రికార్డుకి ఎక్కారు. కానీ 2009లో తప్పటడుగులు వేశారు వంగవీటి రాధ. దీంతో రాజశేఖర రెడ్డి వద్దని వారించినా ప్రజారాజ్యం పార్టీలో చేరిపోయారు. ఆ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. అయితే వైసీపీ ఆవిర్భావం నుంచి జగన్ వెంట నడిచారు రాధాకృష్ణ. కానీ 2014 ఎన్నికల్లో పోటీ చేశారు, మరోసారి ఓటమి ఎదురైంది. సో ఇక 2019 ఎన్నికల ముందు కూడా సరైనటువంటి నిర్ణయం తీసుకోలేకపోయారు రాధా. అంటే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం కోసం పట్టుబట్టారు. జగన్ వద్దు, మచిలీపట్నం ఎంపీగా పోటీ చేయాలని సూచించారు. దీంతో ససేమేలా అన్న రాధా పార్టీ నుంచి నిష్క్రమించారు. అయితే తెలుగుదేశం పార్టీలో చేరారు. తర్వాత ఆ ఎన్నికల్లో టీడీపీకి ఓటమి తప్పలేదు. ఈ ఎన్నికల్లో టికెట్ ఆశించారు, కానీ దక్కలేదు. ఇప్పుడు టీడీపీ ఒక అద్భుత విజయాన్ని సాధించింది. తెలంగాణలో కూటమి అధికారంలోకి వచ్చింది, సునామీ సృష్టించింది. అయితే ఎన్నికల ప్రచార సభల్లో కూడా రాధాకృష్ణ చాలా చురుగ్గా పాల్గొనడంతో ఆయన సేవలను Chandrababu గుర్తించారు. అందుకే రంగా వారసుడిగా ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ఖచ్చితంగా మంత్రిగా అవకాశం ఇస్తే బాగుంటుంది అనేది వాళ్ళ Chandrababu ఆలోచన చేసినట్లుగా కూడా ప్రచారం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెద్ద ఎత్తున. అయినప్పటికీ కూడా ఇప్పుడు ఎమ్మెల్సీ అభ్యర్థిగా పార్టీ తరఫున రామచంద్రయ్య పేరు ఖరారు చేశారు. మరోసారి వాస్తవానికి కూడా వంగవీటి అభిమానులకు నిరాశ తప్పలేదని ఖచ్చితంగా చెప్పుకోవాలి. అయితే ఇప్పటికే ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలతో రాజకీయంగా మూల్యం చెల్లించుకుంటున్నారు వంగవీటి రాధ. అందుకే టీడీపీలో అవకాశం దక్కుతుందని, కొంత యాక్టివ్ రాజకీయాలకు దగ్గరయ్యే అవకాశాలు ఉన్నాయని ఇప్పటికే భావిస్తున్నారు. మరి ఆయన విషయంలో Chandrababu ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఎటువంటి అవకాశాలు కల్పిస్తారని మాత్రం ఇవాళ ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. వాస్తవానికి కూడా టీడీపీ ఎమ్మెల్సీ రేస్లో చాలా మందే ఉంది. ఎందుకంటే శ్రీరామచంద్రయ్యతో పాటు ఇక్బాల్ పేరు తెర మీదకి వచ్చింది. మరోవైపు ఇక్బాల్, అట్లాగే వంగవీటి రాధ, మరోవైపు పిఠాపురం త్యాగం అంటే పవన్ కళ్యాణ్ కోసం టికెట్ త్యాగం చేసినటువంటి వర్మ పేరు కూడా ప్రముఖంగా వినిపించింది. కానీ ఇవన్నీ పక్కకు పెట్టి జనసేనకు ఒక టికెట్ కేటాయించారు Chandrababu నాయుడు పొత్తు ధర్మంలో భాగంగా, మరొకటి రామచంద్రకి కేటాయించారు. ఇట్లాంటి సందర్భాల్లో వాస్తవానికి కూడా వంగవీటి రాధ చిన్న నిర్ణయం, ఒక ఐడియా జీవితాన్ని మార్చేసింది అన్నట్టుగా ఒక తప్పుడు నిర్ణయం కొంత రాజకీయంగా తలకిందలు చేసింది ఆయన భవిష్యత్తులో ఖచ్చితంగా చెప్పుకోవాలి. మరి Chandrababu నాయుడు ఆయన శ్రమను గుర్తించి ఎటువంటి అవకాశాలు కల్పిస్తారని కూడా వెయిట్ చేసి చూడాలి. మీరు కూడా వంగవీటి రాధకు ఎటువంటి అవకాశాలు టీడీపీ ప్రభుత్వంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి, మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.